మన అధ్యక్షుల వారు ఒక్కొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు. రేపు 4వ తారీఖు ఈ రాష్ట్రాన్ని నుంచి వైసీపీ రాక్షస పాలన అంతమైన రోజు. 164 స్థానాలతో కూటమి ఘన విజయం సాధించిన రోజు. ఈ రాష్ట్రంలో ఒక నూతన శకం మళ్ళా ప్రారంభమైంది. అందుకు గుర్తుగా 4వ తారీఖున మన అధ్యక్షుల వారు రూపొందించిన కార్యక్రమం ఏంటంటే పీడ విరగడై ఏడాది, సుపరిపాలనకు ఏడాది అనే ఒక శీర్షికతో 4వ తారీఖున ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఈ కార్యక్రమం సంక్రాంతి, దీపావళి పండుగల సారాంశం సమ్మిళితము. ఎందుకంటే నరకాసురుడు పోగానే మనం అందరం పండగ చేసుకున్నాం. అలాగే ఇక్కడ రాక్షస పాలన పోగానే మనం మరొక్కసారి పండగ చేసుకోవాలన్న సంకల్పంతో ఉదయం వేళ అందరి ఇళ్ళ ముందు వీర మహిళలందరూ తమ ఇళ్లను రంగవల్లులతో అలంకరించండి. అదేవిధంగా అవకాశం ఉన్నంత వరకు రంగవల్లుల పోటీలు నిర్వహించండి. సాయంత్రం వేళ ఇంటి దగ్గర దీపావళికి మనం ఎలాగైతే దీపాలు వెలిగిస్తామో అదేవిధంగా దీపాలు వెలిగించి టపాకాయలు కాల్చి పిండి వంటలు వండుకొని పండగ చేసుకోవాల్సిందిగా అధ్యక్షుల వారు కోరారు.